హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఇంద్రలింగం వచ్చామన్నమాట. ఫస్ట్ లింగం గిరి ప్రదక్షిణంలో. మాయడి ఇదిగోండి, ఇప్పుడు ఇలా వెళ్ళాలన్నమాట. మెట్లు అయితే ఇలా ఉన్నాయి. ఆల్రెడీ జనం వెళ్ళి వచ్చేస్తున్నారు. ఓం నమశివాయ, ఓం నమశివాయ, హరహర మహాదేవ్ శంభో శంకర. ఓం నమశివాయ, ఓం నమశివాయ, హరహర మహాదేవ్ శంభో శంకర. ఇంద్రలింగం అనమాట, ఫస్ట్ లింగం ఇంద్రలింగం స్వామి. ఇప్పుడు రెండో లింగం అగ్నిలింగం అనమాట స్వామి. అగ్నిలింగం వచ్చాం. మూడో లింగం వచ్చాను స్వామి, వాయులింగం.
మళ్ళీ వద్దులే.
ఓకే ఫ్రెండ్స్, దర్శనం అయితే అయిపోయింది. ఇక్కడికి వచ్చేసి ఒత్తులు, ఇక్కడైతే ఒత్తులు వెలిగిస్తున్నాం ఫ్రెండ్స్. హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ అయిపోయింది. నేనైతే ఒత్తులు వెలిగించేసాను, వీళ్ళు వెలిగిస్తున్నారనమాట. ఇంకా యమలింగం ఫ్రెండ్స్, వీళ్ళందరూ అయితే నడిచి వస్తున్నారు అన్నమాట. గిరి ప్రదక్షిణం నడిచేస్తున్నారు. మనం అంటే పిల్లలు ఉన్నారు కాబట్టి కుదరదు, ఇక అందుకని చెప్పి చేయట్లేదు, ఆటో ఎక్కాం. నైరుతి లింగం అంట, ఇది నాలుగో లింగం. ఇక్కడ చూడండి, నైరుతి లింగం స్వామివారు. రండి రండి స్వామి, దర్శనం అయిపోయింది. మీకు వస్తున్నారనమాట వీళ్ళు. సూర్యలింగం అంట. ఏవి లింగం? ఫారినర్స్ చూడండి ఫ్రెండ్స్, వీళ్ళందరూ గిరి ప్రదక్షిణ నడుస్తున్నారు. బాగుంది బాగుంది. వరుణలింగం.
ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ వరుణ్ లింగం వరుణ్ లింగమే కదా, వరుణ్ లింగం దగ్గరికి వచ్చేసి దర్శనం అయిపోయింది. రండి రండి, ఫాస్ట్గా రండి. శంభో శంకర, శంభో శంకర, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, హర హర మహాదేవ శంభో శంకర, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, హర హర మహాదేవ శంభో శంకర. వీళ్ళైతే ముందు వెళ్ళిపోతున్నారు. హర హర మహాదేవ శంభో. వాయులింగం అంట స్వామి అక్కడ ఇక్కడికి వచ్చామన్నమాట. చంద్రలింగం అంట స్వామి. అఘోరి. లింగం దగ్గరికి వచ్చామన్నమాట. ఓం నమః శివాయ, హర హర హర. ఇక్కడ తీసుకుతే నాకెందుకు. మీకు దర్శనం ఈజీగా అవుతున్నట్టుందండి.
అవుతుందండి. పొద్దున్నే బయలుదేరాం, నడుస్తూ ఉన్నాం. ఇప్పుడే కుబేరలింగం దగ్గరికి వచ్చాం.
మీరు నడుస్తున్నారా, ఆటో ఎక్కారా?
నడుస్తున్నాం.
నడుస్తున్నారా? శివ శివ హర హర, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఇక్కడ బయటకు వచ్చేసిన తర్వాత మజ్జిగను అన్నము ఇస్తున్నారు. ఇంకా వీళ్ళు ఏం తినలేదు కదా, ఇక మామయ్య వాళ్ళు అయితే టిఫిన్ చేస్తున్నారు. ఇదిగోండి, మజ్జిగ అయితే 10 రూపాయలు, అన్నం పెరుగన్నం అయితే ఫ్రీ అనమాట, ఏం తీసుకోవట్లేదు. ఇదిగోండి ఇక్కడ మజ్జిగ తాగుతున్నారు. మోక్ష మార్గం దగ్గర అనమాట. లైన్ చూడండి ఎంతమంది ఉన్నారో. ఇదే మోక్షద్వారం అనమాట. జనం అయితే ఫుల్ ఉంటారు ఇక్కడ.
పిల్లోడు నువ్వు వాళ్ళు ఎవరికన్నా నువ్వు లేగురా.
Thank you.
అప్ప లేగు, ఆడొస్తాడు కదా, నువ్వు ఏంటి?
ఆడు భయపడుతున్నాడు లోపల.
ఎందుకు భయపడతాడు? నొక్కేసావా? ఇదే మోక్షద్వారం అన్నమాట. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. శంభో శంభో, ఓం నమః శివాయ. ఆ కోపమే ఆ పిల్లకి కూడా వస్తుందా నిక్కీకి నీ కోపం.
స్నేక్ ఎట్లా వస్తే అట్లా వచ్చేసి.
మెల్లిగా మెల్లిగా ఇటు టర్న్ అవ్వండి, ఇటు టర్న్ అవ్వండి, ఇటు టర్న్ అవ్వండి. కానీ అక్కి.
ఆఫ్ చేసి వీడు.
ఇది లాస్ట్ 8 లింగాల్లో ఈశాన్య గుడి.
మండ.